Tune Pocket dot com.
అంతా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డే చేశాడు. దానికి శిక్ష మేము అనుభవిస్తున్నాం-సుకుమార్ రెడ్డి ఆవేదన.
ఈ వేదిక మీద స్పష్టంగా నిర్ణయం ప్రకటిస్తాం. ఈ వేదిక రియల్ ఎస్టేట్ వ్యాపారం కాబట్టి నేను చాలా మాట్లాడలా. ఈ రోజు కూడా ఈ పాయింట్స్ కూడా మాట్లాడేవాడిని కాదు, కానీ నిన్న ఉదయం నుంచి ఈ రోజు ఈ నిమిషం దాకా కూడా ఫోన్లు చేసి బెదిరించి బెదిరించి బెదిరిస్తూనే ఉన్నారు. ఇంకా అధికారం ఉంది, నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అనుకున్నాడు ప్రతాప్ రెడ్డి, అందుకు మాట్లాడే ఆవేశంతో
దయచేసి.
ఆక్రమించారు అని చెప్పిన మాట కావలి పట్టణంలో గత యాభై సంవత్సరాల నుంచి వేసిన లేఅవుట్లకు సంబంధించి మొత్తం ఒక కాలువ పోతా ఉన్న రోడ్డు కూడా అనుకో, దాని ఏమంటే సుకుమారెడ్డి ఉంటే సుకుమారెడ్డి, కేశవనాయుడు ఉంటే కేశవనాయుడు, మురళి ఉంటే మురళి, కాటాసేన ఉంటే కాట, లేదా మహేంద్ర ఉంటే ఏళ్ళ పేర్ల ప్రకారం అధికారులు రాసుకున్న మాట వాస్తవం. నూట ఇరవై ఎనిమిది ఎకరాలైతే గుంటలు, శివాయి, కోరింబోకు, పారుదల కాలువలు ఇవన్నీ కలిపి ఓవరాల్ గా కావలి వేసిన లేఅవుట్లో ఉండొచ్చు. నేను లేవని నేను చెప్పను, ఎందుకంటే నేను సర్వే చేయాలా, నాకు తెలీదు. నేను పోయి సర్వే చేస్తే నాకు విషయాలు తెలుస్తాయి. నేను ఓపెన్ గా చెప్పేది మాకు సంబంధించినంత వరకు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు ఉండే నాలెడ్జ్ ఏంటంటే ఆ పొలానికి వచ్చే పారుదల కాలువ ఉంటుంది, అయిపోయింది. కిందకు పోయే కాలువ మాత్రం యాజ్ పర్ స్ట్రైట్ చేసి చేసిన మాట వాస్తవం, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఇది వాస్తవం.
మరో కీలక రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో మీరు ఇప్పుడు దాకా క్యారీ అయ్యారు.
ముందుకు పోయాం. బెదిరింపులు అల్లూరులో ఈనాటి ప్రభుత్వం నాటలేదు మీడియా సోదరులారా. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు బ్రిటిష్ హయాం నుంచి పట్టాగా ఉన్న ఎనిమిది ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లలో నన్ను సస్పెండ్ చేసి కోర్టు పెట్టించింది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నన్ను blackmail, real estate blackmail start చేసింది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ రోజు కావ్య కృష్ణ ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు. నేను చెప్తాను ఈ విషయాల్లో చట్ట ప్రకారం నేను ముందుకు పోతానని చెప్తున్నాను ఆయన. మేము కూడా శాసనసభ్యులు కానీ మీడియా ముఖంగా రైతుల తరఫున, రియల్ ఎస్టేట్ అధినేతల తరఫున కస్టమర్ల తరపు నుంచి కూడా కోరేది ఒకటే, మేము ఇప్పుడు కలవాలనుకుంటున్నాం శాసనసభ్యులు గారిని పోయి అందరం కూడా ప్రభుత్వ జీవోలు ఏమి ఇచ్చుంటే దాని ప్రకారం మీరు ఆదేశాలు మున్సిపాలిటీ ఇచ్చినటువంటి అధికారాల్లో మీరు కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టి పెనాల్టీలా, చేంజ్ ఆఫ్ కెనాల్సా, మీరు ఏమి చెప్తే చట్టానికి లోబడి మీరు ఏమి నిర్ణయిస్తే దానికి మేమందరం సహకరిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మాట్లాడితే వారానికి బెంగళూరు పోయి మీ వ్యాపారాలు చేసుకొని ఆట విడుపుగా వచ్చి మాటేసిపోతున్నాం. మనం చెప్పడం కాదు, కావలి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివి కలవాళ్ళు, మేధావులు, వాళ్ళు నిర్ణయిస్తారు. పని చేస్తే భుజాలు పెట్టుకొని మోస్తారు, పని చేయకపోతే ఏ విధంగా మనం బంగాళాఖాతంలో విసిరేశారో అది అందరికీ తెలుసు. ఎందుకంటే అమాయకుడు మంచోడు అన్నా అన్నా అంటాడని చెప్పి మేము అందరం చెప్పి చెప్పి మైకుల్లో రెండు సార్లు శాసనసభ్యులుగా గెలిపిస్తే కావలికి ఏం చేశావా అని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన నైతిక బాధ్యత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కాదని అడుగుతున్నా ఈ సందర్భంగా నేను. దయచేసి వచ్చి మీ పార్టీ మాట్లాడుకో, మేము ఎక్కడ నేను అభ్యంతరం పెట్టాం, మాకు అభ్యంతరం లేదు, వాక్స్వాతంత్రం ఉంది నీకు, మాట్లాడుకో. దయచేసి రియల్ ఎస్టేట్ నాశనం చేయబాక. మేము కోరుకునేది ఒకటే, మేము శాసనసభ్యుల గారిని ప్రస్తుత ప్రభుత్వంలో అధికార పార్టీ శాసనసభ్యులు గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారిని మేమందరం.